హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చి chiken dhum biryani అండి. చూసారు కదా, బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మరి మన వీడియోలో చూసేద్దాం పదండి. దానికంటే ముందుగా మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువే చికెన్ తీసుకున్నాను. ఇలా శుభ్రంగా కడుక్కొని మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకొని ఇప్పుడు వాటిని కొత్తిమీర పక్కన పెట్టి మిగతా అన్నీ కూడా చక్కగా ఈ విధంగా చికెన్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం కొత్తిమీరను కూడా అందులోనే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అందులోనే వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా అందులో వేసేసుకోవాలండి. నేను మీకు వీడియోలో చూపించట్లేదు, వీటిని కూడా నేను వేయించి పక్కన పెట్టుకున్నానండి. వీటిని కూడా మనం అందులో వేసుకొని ఇప్పుడు మనం నూరు పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్ని కూడా దానికి తగినట్టుగా అందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనం దానిలో దానికి సరిపడినటువంటి ఆయిల్ని కూడా అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనం ముక్కలన్నింటికీ కూడా బాగా పట్టే విధంగా చక్కగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో, ఈ విధంగా చక్కగా కలుపుకొని ఇప్పుడు దానిలోనే మనం పక్కన పెట్టుకున్నటువంటి ఒక కప్పు పెరుగును కూడా అందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా అందులో ఒక కప్పు పెరుగు వేసుకొని దాన్ని కూడా మనం చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ప్రతి ముక్కకి కూడా పెరుగు అనేది బాగా పట్టే విధంగా చక్కగా కలుపుకొని 1 అవర్ పాటు మనం దీన్ని ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఎంతైతే బిర్యానీ చేయాలనుకుంటున్నామో దాని క్వాంటిటీ తగ్గట్టుగా రైస్ని తీసుకోవాలండి. నేనైతే 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న దాన్ని మనం మంచి నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని హాఫ్ అన్ అవర్ పాటు బియ్యాన్ని కూడా మనం నానబెట్టుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో సగం వరకు వాటర్ పోసుకోవాలండి. అందులోనే బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా ఒక 2 బిర్యానీ ఆకులు, 4 ఎలాచీలు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క చిన్న ముక్కలు, బిర్యానీ పువ్వు, కొంచెం జీలకర్ర, ఇలా దానికి తగ్గట్టు అన్నీ కూడా అందులో వేసేసుకొని ఇప్పుడు మనం ఇలా ఒకసారి మూత పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ అనేది బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో మనం పక్కన నానబెట్టుకున్నటువంటి రైస్ అనేది అందులో వేసేసుకోవడమేనండి. చూసారు కదా, నేను చూపించే విధంగా జాగ్రత్తగా రైస్ అనేది అందులో వేసేసుకొని ఒకసారి మనం దాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ను కూడా అందులోనే యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మరోసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి హై ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు మనకి రైస్ అనేది 50 to 60% ఉడికేంత వరకు రైస్ని మనం ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం రైస్ అనేది 60% వరకు ఉడికింది అనేది మనం ఒకసారి పట్టుకుంటే మనకి తెలిసిపోతుందండి. ఈ విధంగా మనకి 60% వరకు రైస్ మనకి ఉడికిపోయినట్లయితే ఇప్పుడు మనం దాన్ని మనం పక్కన మ్యారినేట్ చేసుకున్నటువంటి ఈ చికెన్లో ఈ రైస్ని ఈ విధంగా నేను చూపించే విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రైస్ని మొత్తం మనం ఇట్లా చల్లుకుంటూ వెళ్ళాలండి. నీట్గా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఈ విధంగా మనం ఉడికించుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఇలా వేసుకొని ఇప్పుడు మనం దానిపైన మనం ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఆనియన్స్ను అలా వేసేసుకోవాలండి నేను చూపించే విధంగా. ఇప్పుడు మనం అలానే డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా పైన వేసుకోవాలండి. నేనైతే ఓన్లీ జీడిపప్పులనే వేసుకున్నాను. ఇప్పుడు పైన కొత్తిమీరను కూడా ఈ విధంగానే వేసేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే మనం ఫుడ్ కలర్ ఉంటే దాన్ని కూడా మనం ఈ విధంగా వేసేసుకోవాలండి. లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలు వేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది కూడా మనకి చూడడానికి చాలా బాగుంటుందండి. దీనివల్ల ఫైనల్లీ బిర్యానీని మనం దమ్ చేసేసుకోవడమేనండి. ఒక 15 మినిట్స్ పాటు ఇలా దానిపైన బరువును పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వలన మనకి దమ్ బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు దానిపైనే మనం కాస్త నెయ్యిని కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 2-3 నిమిషాలు అలానే వదిలేయాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ బిర్యానీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.